అందులో వచ్చేసి బన్నీ జాతి గేదె ఒకటి, బన్నీ బూరి గేదె ఒకటి, జాఫరాబాడీ రెండు, murra ఒకటి,
ఓకే ఓకే murra ఒకటి. మొత్తం అయితే six pregnant buffaloes one bull సేల్కు ఉన్నాయి.
six ఉన్నాయి. అవును,
సార్ రేటు విషయం ఎంత సార్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా చిన్న కోరుకొండలో ఉన్నాము. వీళ్ళ దగ్గర అయితే buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని గేదెలు ఉన్నాయి సార్? ఎన్ని మంత్స్ సూడితో ఉన్నాయి అందాదా?
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి గేదెలు అంటే ఒక ఒక బుల్ ఉందండి, ఆరు గేదెలు ఉన్నాయి, ఆరు గేదెలు ఉన్నాయి.
ఆరు గేదెలు ఒక బుల్లు. ఓకే,
ఈ జాఫరాబాడీ వచ్చేసి రెండు ఉన్నాయి, రెండు ఒకటి బన్నీ ఉంది, ఒకటి బన్నీ పూరి ఉంది, ఒకటి murra ఉందండి.
ఆరిట్లో. ఓకే ఓకే murra ఉంది. ఓకే, అయితే ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఆరు అయితే గేదెలు ఉన్నాయి, ఒకటైతే బుల్ సేల్కు ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ రేటు విషయం ఎంత సార్?
రేటు విషయం నేను రైతులతో డైరెక్ట్ మాట్లాడతానండి.
మాట్లాడతారా? ఓకే సార్, ఈ గేదెకు ఒకసారి డీటెయిల్ చెప్పండి సార్.
ఈ గేదె ఇంతే మూడో ఈత అండి, జాఫరాబాడీ ఒరిజినల్ బ్రీడు, ఒరిజినల్ బ్రీడు.
జాఫరాబాద్లో మూడో ఈత గేదె ఇది కనబడుతుంది కదా. బ్రీడ్ అయితే మనకి జాఫరాబాద్ బ్రీడ్ అని చెప్తున్నారు. హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు మీరు. సార్ ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది ఇది? అంద
ఇది సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఉంటుందండి.
సెవెన్ టు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. ఏడు నుంచి ఎనిమిది నెలలు సూడితో ఉంది. మీరు ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోండి, ఇక్కడ చెప్పింది కాదు, మీరు ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు శ్రీనివాస్ గారు. సార్ మా యాక్చువల్ milk కెపాసిటీ
ఈ milk కెపాసిటీ జాఫరాబాడీ యాక్చువల్గా అయితే మిగతా murra బ్రీడ్ మీద ఎక్కువ పాలు ఇస్తాయండి, ఎక్కువ రోజులు పాలు ఇస్తాయి.
ఎక్కువ. ఓకే
ఇదైతే ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో ఇస్తుందండి.
ఓకే పదిహేను నుంచి పదహారు లీటర్ పాలు ఇచ్చేదని కూడా చెప్తున్నారు మనకి. జాఫరాబాద్కి సంబంధించిన బ్రీడ్ ఇది. మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే
అంటే ఇంకా మేపుకునే దాన్ని బట్టి ఇంట్రెస్ట్గా మేపుకొని దానాలు గిన్నాలు పెట్టుకొని కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెడితే ఇంకా ఒకటి రెండు లీటర్లు పెరిగే అవకాశం ఉంది, కానీ తగ్గే అవకాశం అయితే లేదు.
పెరిగే అవకాశం ఉంది. ఓకే, ఏడు నుంచి ఎనిమిది నెలలు.
కాకపోతే ఏంటంటే జాఫరాబాడీలు murra మీద ఎక్కువ ఫుడ్ తీసుకుంటాయండి, రెసిస్టెన్స్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఫ్యాట్ పర్సంటేజ్ కూడా జాఫరాబాడీకి ఎక్కువ వస్తుందండి. అదే ఏడు నుంచి ఎనిమిది నెలల మధ్య చూడు ఉంటుంది.
ఓకే ఏడు నుంచి ఎనిమిది నెలల సూడితో ఉంది. సార్ అందాజ ఫ్యాట్ పర్సెంట్ ఎంత వస్తుంది సార్ జాఫరాబాద్కి యాక్చువల్గా?
స్టార్టింగు సిక్స్ సెవెన్ వస్తుందండి.
సిక్స్ సెవెన్
ఇంకా ఎక్కువ ఒక నెల పాలు ఇచ్చిన తర్వాత ఇంకా బాగా ఇంక్రీజ్ అవుతుంది.
ఇంక్రీజ్ అవుతుంది.
murra మీద ఎక్కువ ఇంక్రీజ్ అవుద్ది.
ఓకే, మనకు కనబడుతుంది కదా, ఇదైతే సెవెన్ టు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె అండి, చూసుకోవచ్చు. ఈ ఈ గేదె అయితే మనకి ప్రెగ్నెంట్ buffalo ఇది సేల్కి ఉంది. సెవెన్ టు ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంటుంది. ఇక్కడ మీరు ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సార్ ఇప్పుడు పాలేమి ఇవ్వట్లేగా?
ఇప్పుడు పాలు ఇట్లేదండి, ఇప్పుడు పాలు ఇట్లేదు.
పాలు అయితే బంద్ చేసింది ఇది ఇప్పుడు అయితే ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు.
ఇక రెండు నెలల్లో ఈ ఈతకు వస్తుందండి, రెండు రెండు నెలల్లో డెలివరీ అవుతుంది.
అదే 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 డెలివరీకి రెడీగా ఉంది, డెలివరీ అవుతుంది.
అది
ఇప్పుడైతే పాలు అయితే ఇవ్వట్లేదు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి.
చల్లల్లో కానీ క్వాలిటీలో కానీ సైజులో కానీ ఎటువంటి వంకబెట్టే పరిస్థితి లేదు.
ఇంకొక గేదెనైతే తీసుకొస్తున్నారండి, సెకండ్ నెంబర్ ఇది. మొత్తం అయితే ఆరు గేదెలు ఒక బుల్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రెగ్నెంట్ ఆరు కూడా, ఒకటైతే బుల్ ఉంది. బుల్ గురించి కూడా అడుగుదాం. ఇప్పుడు ఈ సెకండ్ బఫెలోస్ గురించి అయితే డీటెయిల్స్ అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి.
murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ఇది?
ఇది వచ్చేసి సిక్స్ టు సెవెన్ మధ్యలో ఉంటుందండి.
ఓకే, ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ప్రెగ్నెంట్. మీరైతే వాళ్ళు చెప్పింది కాదు, మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడైతే ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. దీని హైట్ చూసుకోవచ్చు మనం, సిక్స్ టు సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె ఇది. Sir milk capacity average
Milk capacity పద్నాలుగు నుంచి పదిహేను మధ్యలో ఇస్తుంది.
పద్నాలుగు నుంచి పదిహేను లీటర్ల మధ్య పాలిచ్చే ఇదైతే గేదె కనబడుతుంది కదా. ప్రెగ్నెంట్తో ఉంది ప్రజెంట్ అయితే, సేల్కి ఉందండి. సార్ ఇప్పుడు పాలిస్తుందా సార్ ఇది?
ఇప్పుడు ఇవ్వట్లేదు సార్.
ఇప్పుడు బంద్ చేసిందా? ఓకే, ఇప్పుడైతే పాలు ఏమి ఇవ్వట్లేదు. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ కానీ మనకి హైట్ కానీ సైజ్ కానీ చెక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. ఇక్కడే ప్రెగ్నెంట్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మనం ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకొండలో ఉన్నాము.
హైట్ కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి, చాలా హైట్ ఉంటుంది గేదె.
రెండో ఈత గేదె ఇది. మనకైతే సిక్స్ టు సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె. milk కెపాసిటీ అయితే మనకి చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే వాళ్ళు చెప్పింది కాదు, ప్రెగ్నెంట్ టెస్ట్ ఇక్కడ చేయించుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు శ్రీనివాసరావు గారు. మొత్తం అయితే సిక్స్ buffaloes వన్ బుల్ అయితే సేల్కుంది, ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, ఒకసారి దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడిగి తెలుసుకుందాము.
ఇది జాఫరాబాడీలో గిర్ బ్రీడ్ అండి.
సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
జాఫరాబాడీలో Gir breed, original breed.
Okay, Jafarabad బ్రీడ్కి సంబంధించిన గేదె. సార్ ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంటుంది ఇది?
ఇది ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మేషన్ లేదు సార్.
కన్ఫర్మేషన్ లేదా? ఓకే, అచ్చా అచ్చా, బుల్తో సెవెన్ వేయించారా?
వన్ మంత్ అవుతుంది సార్ కట్టించి, సెవెన్ వేయించాము.
ఓకే, సెవెన్ అయితే వేయించారంట. వన్ మంత్ వన్ మంత్ అయితే అవుతుందని కూడా చెప్తున్నారు.
మొన్నటి వరకు అంతమంది పాలు ఇచ్చింది సార్, మొన్న సెవెన్ వేయించాము.
ఓకే ఓకే, ఇప్పుడు పాలు ఇస్తుందా సార్ ఇది?
ఇప్పుడు ఇక పెద్దగా పాలు ఏమి ఇవ్వట్లేదు సార్.
పాలు ఏమి ఇవ్వట్లేదు. ఓకే ఓకే, చూసుకోవచ్చు మీరు, దీని సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. సార్ ఇది ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ? ఇది థర్డ్ ఉంటుందా?
ఏదైనా తాడు ఉంటుందండి.
థర్డ్ లాక్టేషన్ buffalo ఇది కనబడుతుంది కదా మనకి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె. వన్ మంత్ అవుతుందంట, క్రా సెమెన్ వేయించారు. ఇంకా కన్ఫర్మ్ అయితే కాలే ప్రెగ్నెంట్, ప్రెగ్నెన్సీ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదండి. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ పరంగా, సైజ్ పరంగా. సార్ యాక్చువల్ milk కెపాసిటీ ఎంత, ఎన్ని litre పాలు ఎక్కువనే పాలు అయితే ఎక్కువనే ఇచ్చేది, ట్వంటీ వరకు ఉంటాయి.
Milk capacity eighteen litres sir. ఇది ఎయిటీన్ అబోనే, ఎయిటీన్ నుంచి ట్వంటీ వరకు ఉంటుంది సార్.
ఓకే, పాలు అయితే ఇవ్వట్లేదు ప్రజెంట్ అయితే, పాలు అయితే ఇవ్వట్లేదని చెప్తున్నారు.
పాలైతే ఇవ్వట్లేదు సార్. మొన్ననే కాక పాలు ఇచ్చింది సార్.
ఓకే ఓకే, ఇచ్చింది
కట్టి ఒక వన్ మంత్ అవుతుంది సార్.
వన్ మంత్ అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు మీరు క్వాలిటీ పరంగా మనకి సైజ్ పరంగా కూడా చూసుకోవచ్చు.
ఇది
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే సేల్కు ఉన్నాయి.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారండి. ప్రెగ్నెంట్తో ఉన్నాయి buffaloes. టోటల్ సిక్స్ అయితే buffaloes అమ్మకానికి ఉన్నాయి, ఒకటైతే బుల్ ఉంది. సార్ ఈ ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ బూరి అండి.
బండి బూరి జాతికి సంబంధించిన గేదె ఇది. ప్రెగ్నెంట్ ఎన్ని నెలల ప్రెగ్నెంట్తో ఉంది సార్ ఇది?
ఇది ఎనిమిది నెలలు పక్కా అండి.
ఎనిమిది నెలల పక్కా. ఓకే, మీరైతే చెక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు బన్నీ బూరి.
బన్నీ బూరి అండి,
ఓకే, మీరైతే ఎనిమిది నెలల సూడితో ఉందని చెప్తున్నారు. మీరైతే చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు ఎవరికి కూడా. ఇక్కడ చూసుకున్న తర్వాత మీరు డాక్టర్ని కూడా తెచ్చుకోవచ్చు అని చెప్తున్నారు. లేకపోతే ఇక్కడ డాక్టర్ని కూడా వీళ్ళైతే ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
మంత్స్ ప్రెగ్నెంట్.
ఎనిమిది నెలల సూడితో ఉందా సార్? ఓకే
చాలా షేప్ కానీ గేదె కానీ బాగుంటుందండి. ఆర్ష షేప్లో ఉంటుంది గేదె, చాలా బ్యూటీగా ఉంటుంది గేదె.
ఓకే ఓకే సార్, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజా ఇది?
ఇదండి, ఇది రెండు అండి, పడ్డేనండి ఇది.
రెండో అయితే.
కాకపోతే కొమ్ములు ఎంత వచ్చినాయి అంతే.
ఓకే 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 రెండో అయితే గేదె ఇది. Milk capacity sir average
average వచ్చేసి ఫోర్టీన్ పక్కా ఇస్తుందండి.
fourteen litre milk capacity. Okay, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి సిక్స్ ప్రెగ్నెంట్ buffaloes, ఒకటైతే బుల్ సేల్కి ఉంది, కనబడుతుంది కదా. బన్నీ బూరి జాతికి సంబంధించిన గేదె ఇది. ఎయిట్ మంత్స్ అయితే ప్రెగ్నెంట్ అంటున్నారు. మీరు అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఎయిట్ మంత్స్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మీరు కూడా డాక్టర్ని కూడా తీసుకురావచ్చు. సరే, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎట్లా సార్ ఈ గేదెలు?
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒకవేళ వాళ్ళు వచ్చి చూసుకున్న తర్వాత వాళ్ళు వెహికల్ తెచ్చుకున్నా పర్లేదు, లేదు మనం వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు పెట్టుకుంటా అంటే వెహికల్ అతను నెంబర్ ఇస్తాం, కిరాయి కూడా వాళ్ళే మాట్లాడుకోవచ్చు.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఇక్కడైతే
ట్రాన్స్పోర్ట్ కూడా లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేమంటే వాళ్ళకి మనం పంపించే ఏర్పాటు చేస్తాం, చేసుకోవచ్చు.
రాలేమంటే మీ వీళ్ళైతే ఓకే ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా ఇక్కడైతే చేపిస్తారు, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి.
ఒకవేళ ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా రావడానికి అవైలబిలిటీ లేకపోతే మనం డాక్టర్ని పిలిపించి వీడియో కాల్ చేసి చూపిస్తాం.
ఓకే, వీడియో కాల్ కూడా చేసి చూపిస్తామని చెప్తున్నారండి. ప్రెగ్నెంట్ టెస్ట్ ఇక్కడే చేయించేటప్పుడు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడు మాట్లాడుకోవచ్చు.
ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం ఒకసారి అడుగుదాం ఈ buffalo డీటెయిల్స్.
ఇది murra అండి, ప్యూర్ murra.
murra బ్రీడ్కి సంబంధించింది గేదె. సార్ ఈ గేదె ఎన్ని ఎన్ని నెలల చూడుతూ ఉంది సార్ ఇది?
ఇది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వన్ మంత్లో డెలివరీ అవుతుందండి.
Twenty five days one month డెలివరీకి ఉంది సార్. కొమ్ములు అవి కట్ చేశారా?
కొమ్ములు ఒక కొమ్ము కొద్దిగా గేదెలు పొడుచుకొని ఇరిగిందండి, ఇంకో కొమ్ము కూడా తీసేసామండి.
ఓకే,
రెండు ఒకటి ఉండి ఒకటి బాగోతే బాగోదన్న ఉద్దేశంతో.
అచ్చా అచ్చా, కొమ్ములు అయితే ఒకటి పొడుచుకొని ఇరిగిపోయింది. ఓకే, చూసుకోవచ్చు సార్. ఇది ఇప్పుడు ఎన్ని ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది?
ఇది twenty five days one month one month లోపే డెలివరీ అవుతుంది.
twenty five డేస్లో డెలివరీకి ready ఉంది. Okay okay. Milk capacity sir average sixteen litre.
Milk capacity sixteen ఇస్తుందండి.
ఎన్నో అయితే ఉంటుంది సార్? థర్డ్ ఉంటుందా?
ఇది థర్డ్ అండి.
థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. ఇంకొక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. milk అయితే మనకి పద్ పదహారా సార్?
పదహారు లీటర్లు అండి.
పదహారు లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు మనకి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, సైజు కానీ హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు మీరు.
సైజు కానీ గేదె కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు అండి.
హెవీ సైజు ఉన్నాయి, క్వాలిటీ చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది పైకన్ను తల తల పైకన్ను
మనకైతే ఇక్కడ సిక్స్ బఫెలోస్ ఉన్నాయండి ప్రెగ్నెంట్, ఒకటైతే బుల్ ఉంది. ఖమ్మం జిల్లా చిన్న కోరుకొండలో ఉన్నాము, కల్లూరు మండలంలో. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
తీసురా.
వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, అడుగుదాం సార్.
ఇది బన్నీ గేదె అండి.
ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ గేదె అండి.
బన్నీ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె. ఎన్ని మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంటుంది సార్ ఇది?
ఇది ఎయిట్ మంత్స్ అండి.
ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె అయితే సేల్కున్న. ఇక్కడ మొత్తం అయితే సిక్స్ ప్రెగ్నెంట్ buffaloes, వన్ అయితే బుల్ సేల్కుంది. ఎవరికైనా కావాలనుకున్నా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. milk కెపాసిటీ ఎంత sir? Actual milk capacity
యాక్చువల్గా వచ్చేసి ఫోర్టీన్ అండి.
fourteen litre milk capacity.
అవునండి.
ఓకే, పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చేదని కూడా మనకైతే చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా?
ఇది సెకండేనండి.
సెకండ్ లాక్టేషన్, రెండో అయితే గేదె అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. వీడియోలో మీకు వీడియో వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదని కూడా చెప్తున్నారు మనకి. సార్ బన్నీ బ్రీడా?
బన్నీ అండి, ఒరిజినల్ బన్నీ అండి.
బన్నీ బ్రీడ్. ఓకే, ఇంకెన్ని రోజులు సార్ డెలివరీ?
ఇక టూ మంత్స్లో డెలివరీ అవుతుంది.
టూ మంత్స్లో డెలివరీ, రెండు నెలలతో రెండు నెలలు అయితే డెలివరీ అయితే అయిపోతుందని కూడా చెప్తున్నారు. Eight months pregnant, eight months ఎబోనే ఉంటుందా?
ఇంకా కొద్దిగా ఎక్కువే ఉంటుందండి, ఎయిట్ మంత్స్ ఎబోనే ఉంటుంది.
ఓకే, ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు అండి, వాళ్ళు చెప్పింది కాదు.
అవును, చెక్ చేసుకోవచ్చండి.
మీరైతే ఇక్కడ ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏ ఉండవు కదా సార్? ఉండవు, మాట్లాడుకోవచ్చు.
ఉండవండి, ఫిక్స్ అయి ఉండవు.
రేట్లు అయితే రేట్ల విషయానికి వస్తే మాత్రం ఫిక్స్ ఏ ఉండవు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సార్ ఇప్పుడు మొత్తం మన దగ్గర ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు?
మన దగ్గర మొత్తం ఒక బుల్ ఉంది, సిక్స్ గే గేదె బఫెలోస్ ఉన్నాయండి.
ఓకే
అందులో వచ్చేసి బన్నీ జాతి గేదె ఒకటి, బన్నీ బూరి గేదె ఒకటి, జాఫరాబాడీ రెండు, murra ఒకటి,
ఓకే ఓకే, murra ఒకటి. మొత్తం అయితే six pregnant buffaloes one bull సేల్కు ఉన్నాయి.
six ఉన్నాయి. అవును,
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు కదా సార్?
రేట్ మాట్లాడుకోవచ్చు అండి.
ఓకే, ఈ బుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బుల్లు ప్యూర్ murra అండి.
murra బ్రీడ్కి సంబంధించింది చూసుకోవచ్చు.
మదర్ milk వచ్చేసి eighteen litres, మంచి top quality bull.
Eighteen litres. Okay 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 bull చూసుకోవచ్చు సార్. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఇది అందాదా?
టూ ఇయర్స్ అండి.
టూ ఇయర్స్ ఉంటుందా? ఓకే.
నిన్ననే పళ్ళు ఓడేసిందండి.
అచ్చా అచ్చా ఓకే
ఇది ప్యూర్ murra బుల్ అండి.
ఓకే. murra బ్రీడ్కి సంబంధించిన bull.
మదర్ milk కూడా Eighteen litres, మంచి టాప్ క్వాలిటీ బుల్లు.
okay ఓకే
ఇక మంచిగా ఇప్పుడే లైన్లోకి వస్తుంది, తయారవుతుంది. పళ్ళు కూడా నిన్న మొన్నే ఓడేసింది.
okay ఓకే చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ కూడా చూసుకోండి.
ఇప్పుడిప్పుడే గేదెలకి ట్రై చేస్తుందండి.
ఇప్పుడు ఇప్పుడే ఓకే చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ
మొన్న ఒక దాన్ని అయితే రీసెంట్గా అయితే దాటిందండి.
దాటిందా? ఓకే ఓకే
ట్రై చేయడం కాదు, దాటింది.
ఓకే ఓకే
ఒకటి రెండింటిని దాటింది ఇప్పటివరకు.
ఓకే చూసుకోవచ్చు. murra బుల్ అయితే మనకి సేల్కి ఉందండి ఇక్కడ. ప్యూర్ murraకి సంబంధించిన బుల్ అయితే అమ్మకానికి ఉంది. రేటు విషయం అయితే డైరెక్ట్ అయితే మనకి శ్రీనివాస్ గారికి ఫోన్ చేస్తే చెప్తా చెప్తారని కూడా మనకి చెప్పడం జరిగింది. మొత్తం అయితే సిక్స్ buffaloes, ఒకటైతే బుల్ ఉంది. బుల్లులో అయితే ఇది murra బ్రీడ్, ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన బుల్ అయితే అమ్మకానికి ఉంది. సార్ ఇది ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇది బుల్?
ఇది మన haryana కి వచ్చిన గేదెకి పుట్టింది.
ఓకే ఓకే గేదెకు పుట్టింది. ఓకే, haryana నుంచి తెచ్చిన గేదెకి అయితే బుల్ పుట్టిందంట. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. హైట్ కూడా చూసుకోవచ్చు మీరు. టూ ఇయర్స్ ఎంత సైజు ఉందంటే కొంచెం ఇంకా సైజు అవుతుంది, హెవీగా అవుతుంది.
తీసుకెళ్ళి.
ఇక్కడైతే మనకి murra బ్రీడ్కి సంబంధించిన బుల్ ఇది సేల్కి అవుతుంది. ఎవరికైనా కావాలనుకున్నారు టైటిల్ నెంబర్ ఉంటే వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
చెప్తానే ఉందన్న మన కాదు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.